ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంది. సమస్యల పరిష్కారానికి తమకు జరిగిన అన్యాయంపై ప్రతి ఒక్కరూ నిరసన చేపట్టొచ్చు. ఆ హక్కుతోని రాజకీయ నాయకుల నుంచి సామాన్య ప్రజల వరకు ప్రతి ఒక్కరూ నిరసన గలం వినిపిస్తున్నారు. అయితే నిరసన తెలపడంలో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. రాజకీయ నాయకులు అయితే ధర్నాలు, రాస్తారోకలు, ఉద్యోగ సంఘాలు నిరాహార దీక్షలు, ప్రభుత్వ కార్యాలయ ముట్టడిలు చేపడతారు. కానీ కొందరు వ్యక్తులు చేసే నిరసనలు కొంచెం వెరైటీ ఉంటాయి.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ఇటీవల సెల్ టవర్స్, వాటర్ ట్యాంకులు ఎక్కి చేపట్టే నిరసనలు ఎక్కువయ్యాయి. అలాంటి వారితో పోలీసులకు, అధికారులకు తలనొప్పి ఎదురవుతుంది. వారిని కిందకు దించలేక, వీరు పైకి పోలేక సతమతమవుతున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఓ వ్యక్తి తన సమస్య పరిష్కారం కోసం Cell Tower ఎక్కి దీక్ష చేపట్టాడు. ఇందులో ఏంటి కొత్త అనుకోవద్దు. అతడు Cell Tower ఎక్కి తన సమస్యను పరిష్కరించాలంటూ ఏకంగా పన్నెండు రోజుల పాటు దీక్ష చేపట్టాడు. తన తండ్రికి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు ఇరవై లక్షల రూపాయలు బ్యాంకు వాళ్ళు ఇవ్వటం లేదని, వెయ్యి రూపాయలు కట్టి ఇరవై లక్షలు ఇన్సూరెన్స్ చేయిస్తే వంద రూపాయలు మాత్రమే కట్టి రెండు లక్షలు ఇన్సూరెన్స్ చేయించారని చెబుతున్నారని ఆరోపిస్తూ ఆందోళనకు దిగాడు. అంతేకాకుండా బ్యాంకు సిబ్బంది తాను కట్టిన రసీదులు, రికార్డులు చూపించడం లేదని యేసు వాపోయాడు. తనకు న్యాయం చేయాలని జనవరి పద్దెనిమిదిన చిన్న అమీరంలో గల Cell Tower ఎక్కి నిరసనకు దిగాడు. పన్నెండు రోజులుగా అతడి నిరసన కొనసాగింది. చివరికి న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఎట్టకేలకు కిందికి దిగాడు. ఈ పన్నెండు రోజులు అతడు కేవలం నీరును మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. నీరును అతని కుటుంబ సభ్యులు Cell Tower పైకే అందించేవారు. అయితే పన్నెండు రోజులుగా మంచినీళ్లు తప్ప ఎటువంటి ఆహారం తీసుకోకపోయినా అతడు పూర్తి ఆరోగ్యంగా ఉండడం చూసి స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. Cell Tower పై నుంచి దిగిన అనంతరం యేసును వైద్య పరీక్షల కోసం అధికారులు ఆసుపత్రికి తరలించారు. ఏదేమైనా పన్నెండు రోజుల Cell Tower పై దీక్ష చేసి రికార్డు సృష్టించాడు యేసు. మరి అతడి సమస్యకు పరిష్కారం దొరుకుతుందో లేదో చూడాలి మరి.
ఆయన సిఐ చంద్రశేఖర్ గారు వచ్చేసి ఎస్పీ గారు ఒత్తిడి మీద నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తానని చెప్పేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నన్ను దింపి నన్ను రక్షించి లేపేశారండి. ఆ తర్వాత ఏమైందండి, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత నాగరాజు గారు వచ్చారండి. నాగరాజు గారు వచ్చి పోలీస్ స్టేషన్ గుమ్మం ఊరుకోనమ్మా అని చెప్పేసి ఆయన రెఫర్ చేశారండి. ఆ కేసుని రెఫర్ చేసిన తర్వాత ఇంక నేను వెళ్ళలేదండి. నా కేసు మాత్రం ఐదేళ్ళు నడిచిందండి, మొన్నటిదాకా నడిచిందండి. తర్వాత దానికి మళ్ళీ ఏం పెట్టారండి, మళ్ళీ నువ్వు మళ్ళీ బ్యాంక్ మీదకి ఏదైనా గొడవకి వెళ్తే తర్వాత మళ్ళీ సంవత్సరంన్నర నీకు శిక్ష వేస్తానని చెప్పేసి జడ్జి గారు అలా మెలిగి పెట్టేశారు. అది పూర్తి క్లోజ్ చేయలేదు. సరే, నేను మొన్నటి రోజు చూసాను, నాకు చిరాకేసింది. మొన్న ఏమైందంటే సిక్స్ ఆరో తారీఖున మెసేజ్ వచ్చిందండి. ఎలాగంటే నాన్న అకౌంట్ నుంచి వంద రూపాయలు కట్టేయండి ఈ సంవత్సరం.